శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు మనం అమరావతి కథల్లోని ఒక మంచి కథ, శివుడు నవ్వాడు. ఇది మనం రోజూ కూడా చూస్తున్నదే. దేవాలయాలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అభివృద్ధి ఎలా చెందుతున్నాయో, అవునా? పేదవాడు పేదవాడిగానే ఎలా ఎందుకు ఉండిపోతున్నాడో, పేదవానికి భగవంతుడు ఎందుకు దగ్గరవ్వటం లేదో, అవునా? ఇవన్నీ కూడా మనకి స్పష్టంగా ఈ కథలోని అర్థమవుతాయి అన్నమాట. దేవాలయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు గుమస్తా ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఏమయ్యా సుబ్బారావు, దేవాలయం ఆదాయం పెంచడానికి మార్గాలేమిటి? కొబ్బరికాయ కొడితే చీటీ పెట్టాం, అభిషేకానికి పూజలకు చీట్లు పెట్టాం, స్పెషల్ దర్శనానికి చీట్లు పెట్టాం, పండగల్లో ధర్మ దర్శనాలెత్తేసి దేవుణ్ణి చూసినందుకు సినిమా టిక్కెట్లలా రుసుములు వసూలు చేస్తున్నాం. ఇంకా ఏమైనా మార్గాలు చెప్పు అన్నాడు ఆఫీసరు. ప్రసాదాలు అమ్మితే ఆదాయం వస్తుందండి అన్నాడు గుమస్తా సుబ్బారావు. ఇదివరకు ప్రసాదాలు అమ్మేవారు కాదు. ప్రసాదం అంటే అది అందరికీ కూడా ఉచితంగా పంచిపెట్టేవారు. తర్వాత తర్వాత దానికి కూడా టిక్కెట్ వచ్చింది, అవునా? చూసావా, ఇంతకాలం నాకు తటనే లేదు అనుకోగానే ఆలోచన వచ్చిందంటే ఈశ్వరుడు మన చేత ఎలా సేవ చేయించుకుంటున్నాడో. ఆఫీసరు చేతులెత్తి మొక్కాడు. అయ్యా, ప్రసాదాల షాపు గాలిగోపురం పక్కన పెడితే అన్నాడు సుబ్బారావు. భేషుగా ఉంటుంది, కానీ పక్కనే మంగళ షాపు ఉంది, పర్వాలేదా అని సందేహించాడు ఆఫీసరు. అబ్బే, ప్రసాదాల షాపు మంగలి షాపు వేటికి వాటికేనండి, పర్వాలేదు. సరే అయితే ఇంతకీ ఆ స్థలం గుడ్డి గంగన్నది కదా? చిత్తం, పదండి తేలిగ్గా బేరమాడి కొనేద్దాం. ఇద్దరు బయలుదేరారు గాలిగోపురం వైపుకు. గాలిగోపురంలో గంగన్న తాత తంబూరా మీటుకుంటూ తత్వం పాడుకుంటున్నాడు. కంటి చూపు లేకపోయినా ఒంటి నిండా విభూది పూసుకున్నాడు. గంగన్న, నీ పంట పండిందోయ్ అన్నాడు గుమస్తా. తంబూరా ఆగిపోయింది. అమ్మో, ఏదో నా కంప మునిగింది అనుకున్నాడు. గాలిగోపురం పక్క స్థలం నీదేగా, అది మాకమ్మేసేయి, అందులో ప్రసాదాల షాపు పెడతామంటున్నారు ఆఫీసర్ గారు అన్నాడు గుమాస్తా. గంగన్న తటపటాయించాడు. ఆ స్థలం నాదే కాని బాబూ, దాన్ని అమ్మే హక్కు నాకు లేదు అన్నాడు. అదేం, నీకు డబ్బులు ఇస్తామయ్యా అన్నాడు ఆఫీసరు. నాకు డబ్బెందుకు బాబూ, ఆ దేవుడి ప్రసాదం మాత్రమే తిని ఈ గుడి నీడలో బ్రతికేవాణ్ణి, డబ్బు నేనేం చేసుకుంటాను అన్నాడు గంగన్న. అయితే ఎందుకమ్మనంటావు నిలదీసి అడిగాడు గుమస్తా. ఎందుకంటే బాబూ, ఇప్పటిదాకా పండగొచ్చినా పబ్బమొచ్చినా బిచ్చగాళ్ళు వండుకు తిని పడుకుంటున్నారు ఆ స్థలంలో. మీకు ఆ స్థలం అమ్మితే మీరు కాపలా వాళ్ళ చేత వాళ్ళందరినీ గెంటేస్తారు.
వాళ్ళు దిక్కులేని వాళ్ళైపోతారు. గంగన్నకి కళ్ళనీళ్లు తిరిగాయి. మేం బలవంతాన ఆ స్థలం ఆక్రమించుకుంటే నువ్వేం చెయ్యలేవు తెలుసా అన్నాడు, బెదిరించాడు ఆఫీసరు. అప్పుడు ఆ బిచ్చగాళ్లకు ఆ ఈశ్వరుడే దిక్కు గద్గదంగా అన్నాడు గంగన్న. నువ్వు దేవుడి ప్రసాదం తప్ప ముట్టని నియమం కలవాడివి కదూ, రేపటి నుంచి నీకు ప్రసాదం పెట్టరు. ఆకలితో మాడితే నువ్వే దోవకి వస్తావు. పదండి సార్. ఇద్దరు చరచరా గుడివైపు వెళ్ళిపోయారు. గంగన్నకు 4 రోజులు ప్రసాదం పెట్టలేదు. శివనామం జపిస్తూ మంచినీళ్లతో కాలక్షేపం చేశాడు. ఐదో రోజు గంగన్నకు ఆవేశం వచ్చింది. గాలిగోపురంలోంచి తడుముకుంటూ గుడిమెట్ల వైపు వచ్చాడు. మిట్ట మధ్యాహ్నం వేళ యాత్రికులంతా స్వామి దర్శనం చేసుకుని తిరిగి వస్తున్నారు. తంబూరా మీటుకుంటూ యాత్రికులకు తన గోడు చెప్పుకున్నాడు. అయ్యలారా, అమ్మలారా, నాకు 4 రోజుల నుంచి స్వామి ప్రసాదం పెట్టడం లేదు. నేను స్వామి ప్రసాదం తప్ప ముట్టను. నాకు బతకాలనే కోరిక లేదు. కానీ నేనేం పాపం చేశాను? స్వామి ప్రసాదానికి నేనెందుకు నోచుకోలేదు? 10 మంది అర్చకులు స్వామికి మహానివేదనలు అర్పించి తిరిగొస్తున్నారు. గంగన్న హీనస్వరంతో అంటున్నాడు, స్వామి ప్రసాదం నాకు దొరకదా? నేను పడిపోతున్నాను. అందరికంటే ఆఖర్న అర్చకుల్లో పెద్దవాడైన మహాదేవయ్య గంగన్నని చూశాడు. గబగబా వచ్చి తూలిపడబోతున్న గంగన్నని పట్టుకున్నాడు. మహాదేవయ్య కళ్ళ నిండా నీళ్లు. మహాదేవయ్య కూడా స్వామి ప్రసాదం తప్ప ఇతరం స్వీకరించరు. ఆయనకు గంగన్నను చూస్తుంటే గుండె కరిగిపోయింది. మహాదేవయ్య గారు, మీరు మడికట్టుకొని ఆ గుడ్డోణ్ణి ముట్టుకుంటున్నారా అన్నాడు ఆఫీసరు. మహాదేవయ్య నివేదనం పళ్ళెం పక్కన పెట్టి గంగన్నని మెట్ల మీద కూర్చోబెట్టాడు. యాత్రికులంతా మూగారు. అతను మడికట్టుకునే ఉన్నాడండి. రా గంగన్న రా, స్వామి ప్రసాదం తప్ప ఇంకేమీ ముట్టని నియమం నాకొక్కడికే ఉందనుకున్నాను. ఇవాళ ఆ ఈశ్వరుడు నా కళ్ళు తెరిపించి, ఒరేయ్, నీలాంటి భక్తులు నాకు ఇంకా ఉన్నారా అని చెప్పారు. రా గంగన్న, స్వామి 4 రోజుల నుంచి చిరునవ్వు నవ్వటం లేదయ్యా, దానికి కారణం ఇప్పుడు తెలిసింది. ఇవాటి నుంచి స్వామి ప్రసాదం ముందు నీకు పెట్టి ఆ మిగిలిందే నేను తీసుకుంటాను రా. గంగన్న ఆకులా వణికిపోయాడు. బాబూ వద్దనుకు గంగన్న, ఈ మహానివేదన నా చేత్తో నీకు తినిపించని, లేకపోతే నా స్వామి చిరునవ్వు నవ్వడయ్యా అంటూ మహాదేవయ్య స్వామి ప్రసాదం తన చేత్తో గంగన్న నోటికి అందిస్తే సాంబశివా అని కరిగిపోయాడు. యాత్రికుల హరహర మహాదేవ కేకలతో దేవాలయ శిఖరం తుళ్ళిపడింది.
కృష్ణార్పణం. అంటే భక్తి అనేది ఎవరిలో ఉంటుందో ఆ పరమాత్మకే తెలుసు. వాళ్ళని ఎలా కాపాడాలో ఆయన చక్కగా కాపాడుతాడు. అందుకనే శివుడు నవ్వాడు. అందుకని ధనం ఇస్తే ఈశ్వరుడు మెచ్చుకుంటాడా? దానాలు చేస్తే ఈశ్వరుడు మెచ్చుకుంటాడా? అన్నదానాలు ఏవి చేసినా సరే భక్తిని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళ వైపే పరమేశ్వరుడు చూస్తాడనమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.